రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉప సర్ప ఎన్నికల్లో భాగంగా గోపవరం ఉప సర్పంచ్ ఎన్నుకునే దానికోసం నోటిఫికేషన్ రావడం జరిగింది. నిన్న కోరం రాని కారణం కోరం కాని కారణంగా ఈ రోజుకు వాయిదా పడ్డది. ఈ రోజుకు వాయిదా పడ్డది, కోరం కూడా అయింది. అయితే నీ యొక్క తప్పుడు, నీ యొక్క దుర్మార్గపు చర్యల వల్ల గతంలో మోసాన్ సర్పంచ్గా చేసేటప్పుడు ఇద్దరికి ఉప సర్పంచ్ పదవులు ఇస్తానని చెప్పినావు. బీరం రాఘవేంద్రారెడ్డికి రెండు, కొండయ్య కోడలకు రమాదేవికి ఇస్తామని చెప్పినావు.
కొండయ్య రమాని
వాళ్ళిద్దరితోనే ఎన్నికల ఖర్చు పెట్టించినావు. కొండయ్యతోనూ ఈ బీరం రాఘవేంద్ర రెడ్డితోనూ ఎన్నికల ఖర్చు పెట్టించినావు. ఎన్నికల ఖర్చు పెట్టించి చెరుసగం ఇస్తాననే దాని మీద చెరుసగము డబ్బులు పెట్టి ఆ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ పదవిని ఇచ్చే దాంట్లలో పంచాయతీ జరిగింది. పంచాయతీ జరగడంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలు మళ్ళీ రాఘవేంద్ర రెడ్డి అదనంగా తీసుకొని మొదటి దఫా అతన్ని సర్పంచ్ ఉప సర్పంచ్గా ప్రకటించడం జరిగింది.
ఏకపక్షంగా.
ఏకపక్షంగా వీళ్ళందరితో ఎంతో సంబంధం లేకుండా ఆ ఉప సర్పంచ్ పదవి కూడా ఇద్దరిలో ఎవరినో ఒకరిని చేస్తానని ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మర్చిపోయి మళ్ళా ముప్పై లక్షల రూపాయలు రాఘవేంద్ర రెడ్డి ఇచ్చినాడు కాబట్టి అతన్ని చేయడం జరిగింది. సరే, ఓకే, తీసుకున్నారు, అయిపోయింది. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండున్నర సంవత్సరం అయిన తర్వాత రాఘవేంద్ర రెడ్డితో రాజీనామా చేయించి బీరం రాఘవేంద్ర రెడ్డితో ఈయనకి ఇవ్వాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికలు రావడము, అదేదో పోస్ట్ పోన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ ఉప సర్పంచులు ఖాళీలు ఉన్న అన్ని పోస్టులకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నిన్నటి దినము ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చినారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళా ఒకసారి నువ్వు రెండో నువ్వు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారము రమాదేవికి రాఘవేంద్ర రెడ్డికి ఇద్దరికి ఇచ్చే దాంట్లో రాఘవరెడ్డి రాఘవేంద్ర రెడ్డి రెండున్నర సంవత్సరం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత తర్వాత నువ్వు ఎవరికి ఇవ్వాలా? రమాదేవికి ఇవ్వాలా. రెండున్నర సంవత్సరము పూర్తి అయిపోయిన తర్వాత రాఘవరెడ్డి రాజీనామా చేసిన తర్వాత కూడా నిన్న వచ్చిన ఎన్నికల నోటిఫికేషన్లో మళ్ళా రాఘవేంద్ర రెడ్డితో డబ్బు తీసుకొని బీరం రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వాలనే యొక్క నీ యొక్క ఆలోచనను వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ఏడు మంది వార్డు మెంబర్లు బయటకు వచ్చినారు. నీ పార్టీలోని ఏడు మంది ఏడు మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు. నువ్వు మళ్ళా రాఘవేంద్ర రెడ్డికి ముందు ఇచ్చి మళ్ళా తర్వాత రెండోసారి కూడా అతనికే డబ్బులు తీసుకొని ఇచ్చే కారణంగా వీళ్ళు తిరుగుబాటు చేసినారు. నిన్నటి దినమేమో కోరం లేకపోయినా కూడా ఎన్నికలను ఈ ఈ రోజుకు వాయిదా వేసిన ఏం పేరు అతని పేరు ఈఓఆర్డి రా రామాంజలి రెడ్డిని చాలా నిజాయితీపరుడు, నీతిపరుడు, ఇంతకంటే గొప్పవాడు ఎవడు లేడని నిన్నటి దినం పోయినావు. నువ్వు రాలేకపోయినావు. ఎందుకో నువ్వు ఏ కారణాల వల్లనో ఉప సర్పంచ్ ఎన్నిక రాలేకపోయి ఆగిపోయిన కారణంగా నువ్వు నిన్నటి దినమేమో అతనంతా ఎన్నికల ఆఫీసర్ను బాగా పడిన గొప్పవాడు, మంచిపరుడు, నిజాయితీపరుడు అని మాట్లాడినావు. ఈ పొద్దు మీ వాళ్ళు వచ్చినారు. నిన్నటి దినం వచ్చిందంటే నిన్ననే మీ వాళ్ళు ఏమయ్యా మా ఉప సర్పంచి నా మాకెందుకు ఇవ్వకుండా నువ్వేమలా తీసుకుంటున్నావే రాఘవేంద్ర రెడ్డి అని బీరం రాఘవేంద్ర రెడ్డిని ప్రశ్నించాలని నిన్నటి దినమే అనుకొని ఉన్నారు. అయితే వాళ్ళు ఎవరు నిన్న వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి రాలేదు కాబట్టి నిన్నటి దినం ఆటోమేటిక్గా రొటీన్గా వాయిదా పడిపోయింది, కోరం లేదు కాబట్టి. ఈరోజు వాళ్ళు మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఎన్నికకు వచ్చినారు. ఉప సం ఉప సర్పంచ్గా మళ్ళా రా బీరం రాఘవేంద్రారెడ్డినే ప్రకటిస్తున్నారు అనేది తెలిసిన దాని మీద కొండయ్య కోడలు వాళ్ళ మీద విపరీతమైన విమర్శలు చేసేదానికి మొదలుపెట్టింది. ధర్మము న్యాయము నా వైపు ఉంది, నాకు ఆ రోజు మీరు ఇస్తానని చెప్పినారు, రెండోసారి నాకు ఇస్తామని చెప్పినారు, మళ్ళా అతనికే మీరు ఇస్తాడవు, ఇది న్యాయమా ధర్మమా, నువ్వేటో తీసుకుంటున్నావు రా అని రాఘవేంద్ర రెడ్డి మీద బాగా నిలదీయడి గలాట చేయడం జరిగింది. దాంట్లో కుర్చీలతో కూడా కొట్టుకునే ప్రయత్నాలు జరిగినాయి. ఈ ప్రయత్నాలు ఎందుకు వచ్చినాయి ఈరోజు ఈ ఎన్నికకు అవసరము? నీ యొక్క నీతి లేని నీచాతి నీచమైన డబ్బులకు పాల్పడిన కారణంగా ఈరోజు ఎన్నికలు అవసరమైంది. లేకపోతే ఆటోమేటిక్గా వీళ్ళు దిగిపోతారు, వాళ్ళు ఎక్కుతారు కదా. వార్డు మెంబర్లు పదకొండు మంది పది మంది రాజీనామా పెట్టేసిన తర్వాత మళ్ళీ అందరు కలిసి ఎన్నుకోవచ్చు, ఎన్నిక రావాల్సినంత అవసరం లేదు. ఎప్పుడో మీలో మీలోనే జరుపుకోవాల్సింది, ఇది అంతర్గ బహి బహిర్గతం కావాల్సిన విషయం కాదు. మీలో మీరు రాజీనామా అయిన రాఘవేంద్ర రెడ్డి రాజీనామా ఇచ్చిన వెంటనే మళ్ళీ మీరు నోటిఫికేషన్ ఇప్పించుకొని మీరే రాసుకొని తెప్పించుకొని ఉప సర్పంచి కాలబడింది ఖాళీ పడిందని చెప్పి ముందు చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మకి ఇచ్చింటే పోయేది. అట్లా ఇవ్వకుండా మళ్ళా దానిని అమ్ముకోవాలనే ఒక నీ దురుద్దేశం నీ మనసులో పెట్టుకొని కాలాన్ని దాటేస్తా దాటేస్తా వచ్చి ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళా నువ్వు రాఘవేంద్ర రెడ్డితో బేరం కుదుర్చుకొని అతనికే వేయాలనే ఉద్దేశం పడినావు కాబట్టి ఈరోజు ఎన్నిక ఎన్నికలకు వాళ్ళు కూడా రావడం జరిగింది కాబట్టి రాఘవేంద్ర రా బీరం రాఘవేంద్రారెడ్డి మీద ఆయమ్మ దాడి చేసే ప్రయత్నం చేసింది. న్యాయమైన విషయాన్ని నాకు ఎందుకు మీరు ఇవ్వలేకుండా పోతాడని అక్కడ నిలబెట్టింది. వాళ్ళందరినీ మీరందరూ వార్డు మెంబర్లు కదా చెప్పండి, మీరు న్యాయమేనా అని చెప్పినారు. ఎవ్వరూ నోరెత్తలే.
నోరెత్తకపోతే ఆడాయమ్మ కాబట్టి నాకు రావాల్సిన ఉప సర్పంచ్ పదవిని వేరే వాడు తీసుకొని పోతాడని ఆయమ్మ ఉద్రేకంగా మాట్లాడి ఆడోళ్ళందరూ కలిసి నువ్వు నువ్వు ఏదో ఆడోళ్ళకు మేము ఇది చేస్తాం, నీ ప్రభుత్వం చేస్తుంది, ఈ వైఎస్ఆర్ పార్టీ ఆడవారికి ఇది చేస్తాను, నువ్వు ఇది చేస్తానని నువ్వు ఒక ఉప సర్పంచ్ పదవిని మాకు ఆడవారికి ఇచ్చేదానికే నీకు ఇంత మళ్ళా అమ్ముకుంటాడని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ గొడవ చేయడం జరిగింది. ఆ గొడవ చేయడంలో దాంట్లో భాగంగా కుర్చీలు విరగొట్టడము ఇవన్నీ జరిగింది. ఆ కుర్చీలు విరగొడితే గొడవ జరిగినప్పుడు సామాన్యంగా అందరూ స్థైర్యంగా ఉండే పరిస్థితుల్లో లేకపోయి ఆయనకేదో కొంచెం హార్ట్ అటాక్ వచ్చిందనే ఉద్దేశంతో ఆయన లోపలికి పోయి వాకిలు వేసుకొని బయటకు వచ్చి చెప్పి ఆయన అంబులెన్స్లో పోయిన తర్వాత ఎన్నికను వాయిదా వేసినారు. ఎక్కడ కూడా దీంట్లో ఎవరి ప్రమేయం ఏం లేదు. నిన్నటి దినము పోలీసు వాళ్ళు రాలేదన్నావు, ఈ పొద్దు కలెక్టర్ మీద మాట్లాడతావు ఏంటి? నిన్న రాఘవేంద్ర రెడ్డి నిన్న ఈఓఆర్డి మంచోడు అన్నావు, ఈ ఈ పొద్దు ఈఓఆర్డి దుర్మార్గుడు అంటావు. నిన్నది నిన్నది అదే నేలకే, ఈరోజు అదే నేలకే, నీకు ఇష్ట ఇష్టం వచ్చేట నేలకని తెప్పుకొని మాట్లాడుతుంటావు. కాబట్టి కలెక్టర్కు ఎన్నికకు సంబంధం ఏముంది వాయిదా వేసేదానికి? ఇంతమంది జిల్లాలోనే రాజకీయ నాయకులందరినీ పిలిపించుకోవాల్సిన అవసరం ఏముంది? నీలో నీతి లేదు, నిస్సిగ్గుగా లంచాలు తీసుకొని అమ్ముకుంటున్నావు అమ్ముకుంటున్నావు. ఒకసారి ఇచ్చిన దానికి మళ్ళీ ఇస్తారా? డబ్బు కమ్మడబోతున్నావు నువ్వు. డబ్బు కోసం నువ్వు ఏం నానాగా గడ్డి తినేదానికి నువ్వు దుర్మార్గం చర్యలకు పూనుకున్న కారణంగానే ఈరోజు రమాదేవి నా నా రైటు నాకు ఆ రోజు చెప్పిన దాని ప్రకారం ఇవ్వాలని వాళ్ళలో పట్టుబట్టడం జరిగింది. మెజారిటీ సార్ మెజారిటీ మెంబర్లందరూ కూడా ఆ అమ్మ మాటకే మద్దతు పలకడం జరిగింది. ఏడు మంది వీళ్ళందరూ మాట్లాడినారు, వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా నోరెత్తలే, ఎవరు వాళ్ళు ధర్మము న్యాయం ఉందని మాట్లాడడంలే. కాబట్టి నువ్వు సిగ్గు లజ్జ లేకుండా నువ్వని నీ నీ అవినీతి దుర్మార్గ పనులన్నీ చేసుకొని అన్యాయం అక్రమం చేసుకొని నువ్వు ఈరోజు ఏదో కలెక్టర్ మీద, కలెక్టర్కి ఏంటి సంబంధం? ఎన్నికకు సంబంధమా? భారత్ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వందల సంఖ్యలో జరుగుతున్నాయి, కలెక్టర్కి ఏంటి సంబంధము? నువ్వు నోరున్నదని మాట్లాడుతుంటే సరిపోతామా? ప్రజలు ఉన్నారు, ప్రజలన్నీ ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. నిన్ను వస్తాంటే ఎవరన్నా వద్దని అన్నారు మిమ్మల్ని. ఎవరో వాళ్ళు వేసుకున్నారు, ఎవరో వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు. మేము వచ్చి మా రోడ్డు అడ్డం పన్నామా? మా వాళ్ళు వచ్చి అడ్డం పన్నారా? దయచేసి మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి మాట్లాడు. నీ ఎక్కడైనా కూడా మేము నీ మాదిరిగా ఎక్కడైనా చేసినట్టు ఒక్క మనిషితో చూపించు. జీవితాంతం నిజాయితీగా బతుకుతాం.